హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా, ఈ శారీకి అయితే నేను ఈరోజు కుచ్చులు అయితే వేసాను అనమాట. అది ఎలా వేసానో మీకు కూడా చూపిస్తాను. చూడండి, శారీ కలర్ కాంబినేషన్ వచ్చి పింక్ అండ్ గ్రీన్ అన్నమాట, రామా గ్రీన్. చూడండి, నేను 2-2 ఇంచెస్ గ్యాప్లో మార్క్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. సేమ్ కలర్ కాటన్ థ్రెడ్ని అయితే ఎక్కించుకొని పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి, నేను ఫ్లవర్ షేప్ బీడ్స్ అయితే తీసుకున్నాను కదా. ఫస్ట్ ఒక 2 mm గోల్డెన్ బీడ్, తర్వాత ఫ్లవర్ బీడ్ ఎక్కించుకొని మళ్ళీ 2 mm బీడ్స్ రెండు ఎక్కించుకుంటున్నాను. చూడండి, ఇలా ఫస్ట్ టైం ఒకసారి అయితే ఇలా గుచ్చేసుకొని పైకి తీసుకున్నాక మళ్ళీ బీడ్స్ మధ్యలో నుంచి కిందికి గుచ్చేసుకోవాలన్నమాట. ఇప్పుడు థ్రెడ్ అనేది కట్ చేసుకొని నేనైతే సిల్క్ థ్రెడ్ని 150 రౌండ్స్ అయితే చుట్టి పెట్టుకున్నాను. చూడండి, అది ఇలా థ్రెడ్ మధ్యలో పెట్టేసి చూడండి నాట్ అయితే వేసుకుంటున్నాను. టైట్గా వేసుకోవాలి, లేకపోతే ఊడిపోతుంది. చూడండి, మనం టాజిల్ ఎంత అయితే కావాలనుకుంటున్నామో అంత సైజులో నేను పెట్టుకొని మళ్ళీ చూడండి నాట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం జరీ థ్రెడ్ తోటి చూడండి టాజిల్ని అయితే ఇలా కట్టేసుకుంటున్నాను నేను. జాగ్రత్తగా చుట్టుకోండి అండ్ not కూడా మంచిగా వేసుకుంటేనే ఊడిపోకుండా ఉంటుంది. మిగిలిన థ్రెడ్ని కట్ చేస్తున్నాను. అండ్ చూడండి, ఎంతవరకు లెంత్ కావాలో అంతవరకు ఇలా కట్ చేసుకొని చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.